తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Duvvuri Subbarao గారు, నమస్కారం సార్.
నమస్కారం అండి గీతాంజలి గారు.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నానండి, బ్రహ్మాండంగా ఉన్నాను. తప్పకుండా.
అంటే ఆర్థిక కార్యదర్శిగా ఉన్నప్పుడు మీరు ఫేస్ చేసిన ఛాలెంజెస్ చెప్పండి సార్. అంటే అప్పుడు ఫైనాన్షియల్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, అలాగే ప్రణబ్ ముఖర్జీ గారు, అంటే ఈ క్రూ ఏదైతే ఉందో ఈ గ్రూప్ ఏమైనా ఇబ్బందులు పడ్డారా మీరు వాయిస్ రేజ్ చేయటంలో?
ఇబ్బందులు పడ్డాలంటే ఏం లేదండి. అంటే ముఖ్యంగా అప్పుడు ఫిస్కల్ డెఫిసిట్, అది అప్పులు చేయడం, ఎంత అప్పులు చేయాలి, అది మేనేజ్ చేయడం, అవన్నీ స్ట్రెస్ ఆఫ్ the job. తర్వాత మినిస్టర్కి ఇందాక చెప్పాను కదా, ఫైనాన్స్ మినిస్టర్ గారికి అడ్వైజ్ ఇవ్వడం, ఆయన అడ్వైస్ స్వీకరిస్తే అది తప్పు, ఇది ఇల్లీగల్ అంటే అది వేరే విషయం. కానీ ఇది లేదు నీతో ఒప్పుకోను, నేను ఇలాగ అనుకుంటున్నానంటే ఆయన ఇష్టం అది. అది కదా, అది ఫైనాన్స్ మినిస్టర్ గారి ఇష్టం, ప్రైమ్ మినిస్టర్ గారి ఇష్టం అనమాట. ఇప్పుడు 2G auctions జరిగాయి కదా అప్పుడేమో నేను టెలికామ్ ఆపరేటర్స్, నేనేమో టాకింగ్ అబౌట్ 2008లో నేను అప్పుడు ఫైల్ మీద రాశాను, ఇదంతా పైకి వచ్చింది.
టెలికామ్ ఆపరేటర్స్,
ఇప్పుడు నేనే మీకు రహస్యాలు చెప్పట్లేదు, 2G కేసులో అంత కేసులో కూడా బయటకు వచ్చింది.
yeah, ఓపెన్ సీక్రెట్ అండి.
నేను రాశాను అనమాట, మనం ఎప్పుడో 2001లో ఉన్న రేటుకి 2008లో ఇవ్వడం మంచిది కాదేమో, ఇప్పుడు కొత్త రేట్స్ పెరిగిపోయాయి, ఇప్పుడు ఈ రేటుకి ఇస్తే మంచిదేమో అని రాశాను. అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు, క్యాబినెట్ డిసైడ్ చేశారు ఏమంటే మేము 2001 రేటుకే ఇస్తామని. అది వాళ్ళ ఇష్టం, అది ఇల్లీగల్ ఏం కాదు కదా. నేనేమో అయ్యో నేను చెప్పిన మాట వినలేదు మీరు అని నేనే పట్టం పట్టు కూర్చోవడానికి నాకు ఆస్కారం లేదు.
చెప్పడం మీ బాధ్యత, అది మీరు
చెప్పడం నా బాధ్యత. వాళ్ళు అలా డిసైడ్ చేశారు అండ్ దానికి కూడా ఆ డెసిషన్ కూడా మంచి లాజిక్ ఉందండి. 2001 రేటుకి ఇస్తాం అనుకున్నది కూడా మంచి లాజిక్ ఉండి చేశారనమాట. దానివల్ల ఏదో నష్టం జరిగిపోవడం కంటే దానివల్ల ఏదో ఎవరు లాభపడ్డారనడం కూడా మంచిది అన్నదానికి ఆస్కారం లేదు. గవర్నమెంట్ ఎందుకు చేశారు 2001కి? రేట్స్ తక్కువ ఉంటే ఫోన్లు అందరూ ఉపయోగిస్తారు కదా, ఫోన్లు పెనిట్రేషన్ ఇంపార్టెంట్, మనం రెవెన్యూ సాక్రిఫైస్ చేయాలి. సో లాజిక్ ఉండింది దానికి.
సో తర్వాత మీరు ఆలోచించారా, ఎస్ సరే లాజిక్ ఉంది వాళ్ళు చెప్పిన దానికి కూడా అని చెప్పి?
తప్పకుండా ఆలోచించానండి. అంటే దీని కౌంటర్ ఫ్యాక్చువల్ కూడా ఆలోచించాలి మీరు. 2007 రేటుకి ఇస్తే ఇలా పెనిట్రేషన్ రాకుండా ఉండేదా లేదా అని మనం చెప్పలేం కదా. ఒకవేళ రేటు పెంచినా కూడా పెనిట్రేషన్ వచ్చేదేమో కదా.
నిజమే, రెండు వైపులా ఉంది సార్ అది. రెండు అంటే అలాంటి డెసిషన్ మేకింగ్ ఉండాలి మెయిన్, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది
కౌంటర్ ఫ్యాక్చువల్స్ మన లైఫ్లో కానీ కెరియర్లో కానీ కౌంటర్ ఫ్యాక్చువల్స్ కష్టం అండి. ఇలా చేసిండు ఉంటే బాగుండేది కదా అనడానికి చేసుంటే ఏమయ్యేదో మనకు తెలియదు కదా.
మనం ఎక్స్పెక్ట్ చేయలేం కొన్ని కొన్ని. రైట్. అండ్ మన్మోహన్ సింగ్ గారు, వారి గురించి చెప్పండి.
ఎలా ఉండేవారు?
మన్మోహన్ సింగ్ అపారమైన తెలివైన మనిషి అండి. కొంచెం పాలిటిక్స్ కూడా నేర్చుకున్నారు. ఫైనాన్స్ మినిస్టర్గా ఉండి, తర్వాత ఆపోజిషన్లో ఉండి, తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయ్యి. వ్యక్తిగతంగా చెప్పాలంటే మన్మోహన్ సింగ్ గారు చాలా మర్యాదస్తుడు, నెమ్మదస్తుడు. ఇప్పుడు మీరు ఈ లీడర్షిప్ బుక్స్ చదువుతూ ఉంటారు, సెమినార్స్ కానీ, అంటే you should be a good listener అంటారు. To be a good leader you should be a good listener. మా చాలామంది మనం ఎవరూ అది పట్టించుకోమండి. ఎంతసేపు మనం చెప్పేయాలని కానీ మనం వినాలని ఎప్పుడు గీతాంజలి గారు మీ గురించి మీరు చెప్పండి అని ఎప్పుడు అన్న కదా, ఇప్పుడు నా గురించి చెప్పేయాలని. అట్లాగా మన్మోహన్ సింగ్ గారిలో ఉన్న great quality is a good listener. నాకు ఆయనకి తెలుసున్న విషయాలు మనం చెబుతున్నా, యో సుబ్బారావు అన్న కొత్త విషయం చెబుతాడేమో వినాలి అని చెప్పారు. తర్వాత ఆయన సలహా ఇచ్చిన చాలా మైల్డ్గా, అంటే ఇలా చెయ్యి అని కాదు, ఇలా చేస్తే బాగుంటుందేమో అన్నట్టుగా చెప్పేవారు అనమాట. నాకు ఫైనాన్స్ సెక్రటరీగా కూడా ఆయనతో సంబంధం ఉండేది. తర్వాత గవర్నర్గాను, నేను గవర్నర్గా వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, నేను ఎంత బిజీగా ఉన్నాను నేను చూస్తాను, నువ్వు 2 నెలలకైనా వచ్చి ఓసారి నన్ను కలుస్తూ ఉండని. అలాగే నేను ఎప్పుడు వెళ్ళినా ఆయన పాపం టైం ఇచ్చేవారు, కలిసేవాడిని.
సో ఒక మంచి బాండింగ్ ఉండేది వారితో. నిజంగా గ్రేట్ పర్సనాలిటీ సార్. ఆయన గురించి చెప్తున్నప్పుడు కూడా చాలా రిఫార్మ్స్ తీసుకొచ్చారు.
తీసుకొచ్చారు. అంటే పాలిటీషియన్గా ఆయన 5 ఏళ్ళు 10 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్ చేశారు. 10 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్ చేస్తే మనకి క్రిటిసైజ్ చేయడానికి ఏవో చాలా విషయాలు ఉంటాయి. ఎవ్వరు కూడా unblemished record, all good no bad అని ఎవరు ఉండరు కదా. అలా చూసుకుంటే మన్మోహన్ సింగ్ గారు నెట్ పాజిటివ్ అని చెప్పుకోవాలి.
సో ఆ విషయంలో సో అలాంటి వ్యక్తుల దగ్గర పనిచేశారు మీరు, అది ఇంకా బెస్ట్ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ కూడా మీకు.
ఆ అవకాశం వచ్చిందండి.
అండ్ ఇక ఆర్బీఐ గవర్నర్గా 22వ గవర్నర్ మీరు. సో మొట్టమొదట మీరు ఫస్ట్ ఫేస్ చేసిన ఛాలెంజ్ చెప్పండి సార్. ఇది ఒకటి కొంచెం మారిస్తే బాగుంటుందని మీ అంతటా మీకు అనిపించిన డెసిషన్ ఏదైనా ఉందా?
అంటే ఆర్బీఐ వ్యవస్థలో మార్చడం ఇప్పుడు ఏమిటంటే చేసే ఒక ప్రాక్టీస్ ఉంటుంది. ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు రోజును. ఈ ఇంటర్వ్యూ ఇలా మారిస్తే బాగుంటుంది మీకు ఐడియా వస్తుంది ఇప్పుడు. అది ఒకటి. అంటే ఇట్లా కూర్చోవడం కానీ ఇట్లా కూర్చుంటే బాగుంటుంది కదా, నేను మొదటి ఈ ప్రశ్నలు అడిగి అలా అడిగి మీకు కూడా అనుభవం మీరు వస్తుంది. రెండోది ఏంటంటే మీ క్వాలిటీ ఆఫ్ ఇంటర్వ్యూయింగ్ ఇంప్రూవ్ చేయడం అది. అట్లాగే ఈ ఆర్బీఐ ఉద్యోగంలో కూడా అట్లాగనే నేను వెళ్ళిన మొదట్లోనే ఈ క్రైసిస్ వచ్చింది వారం రోజుల్లోనే, 10
10 రోజులు కదా సార్, దగ్గర దగ్గర 10 days లోనే యా
అంటే ఆ క్రైసిస్ మేనేజ్మెంట్లో పడిపోయాను. అది వేరే విషయం అనుకోండి. కానీ మీరు అడిగారు ఏమిటి మారుస్తే బాగుండేదని. ఆర్బీఐ కమ్యూనికేషన్ మార్చాలని నాకు అనిపించేదండి.
వెళ్ళగానే ఓకే.
ఇప్పుడు మీరు ఆర్బీఐ డాక్యుమెంట్స్ చదివినా మామూలు వాళ్ళు ఎవరు చదివినా వాళ్ళకి అర్థం అవ్వదు, ఓసారి అర్థం అవ్వకపోతే చదవరు. అంటే నేను మా వాళ్ళకి చెప్పేవాడిని, సరే మీరు అలా రాయాలి తప్పదు, మీకు ఎకానమిస్ట్ కాబట్టి మీరు అలా రాయాలి, కానీ వేరే డాక్యుమెంట్ ఒకటి రాయండి ప్రజలందరికీ అర్థమయ్యేలాగా, వాళ్ళు చదువుకుంటారు. వాళ్ళు టీవీలో కానీ పేపర్లో కానీ మీలాంటి సుమన్ టీవీలో కానీ వాళ్ళు చెబితే వింటారు అనిపించేలా అని చెప్పేవాడిని అనమాట. అది చాలా ఇంపార్టెంట్ అండి.
సో అది మీకు అనిపించింది. కానీ సార్ ఒక్కొక్క దగ్గర పనిచేస్తున్నప్పుడు ఏంటంటే ముందున్న వాళ్ళ ఆ ఇంప్రెషన్ అనేది ఖచ్చితంగా పడుతుందని అంటారు. 21 గవర్నర్స్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో ఆ ప్రభావం పడిందా మీ మీద 22వ గవర్నర్?
తప్పకుండా. ఎందుకు ఉండదంటే RBI is an institution. Every governor left a mark. అంచేత ఇవాళ RBI is a collective result of all the previous governors, all the leadership. తప్పకుండా, ఎందుకు ఉండదు. సో ఇన్స్టిట్యూషన్స్ కూడా they respond to individuals, individuals respond to institutions.
So ఖచ్చితంగా ఉంటుంది ఆ ఇంపాక్ట్ అనేది.
తప్పకుండా మనకి తెలియకపోయినా ఉంటుందండి.
<laughs> సో మీరు అన్నారు మార్పు చేద్దాం అనుకున్నాను, కమ్యూనికేషన్ అనేది సామాన్యులు కూడా అర్థమయ్యేలాగా అని చెప్పి. ఈ నోట్ల ముద్రణ విషయంలో చాలా వరకు ఇప్పటికీ అదొక క్వశ్చన్ మార్క్ ఉండిపోయిందండి. ఇలాంటి క్రైసిస్ ఉందన్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అన్నప్పుడు ఆర్బీఐ ఇంకా ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవట్లేదు, నోట్ల ముద్రణ ఎందుకు పెంచట్లేదు అనే ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు ఇప్పుడు కామన్గా ఉన్న వాళ్ళు కూడా, మేబీ నాలాంటి వాళ్ళు కూడా. సో మీరు ఏం చెప్తారు ఈ విషయం?
నేను ఆర్బీఐ గవర్నర్గా ఉన్నప్పుడు స్కూల్స్కి వెళ్ళేవాడిని. ఎప్పుడైనా కార్లో వెళ్తూ ఉంటే రోడ్డు మీద ఏదైనా స్కూల్ కనిపిస్తే ఆపి స్కూల్స్కి వెళ్ళడం చాలా సరదా అన్నమాట. పిల్లలు ఎలా చదువుకుంటున్నారు ఏమిటి చూడటానికి, గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఎక్కడెక్కడైనా బీహార్లోనో జార్ఖండ్లోనో ఎక్కడైనా వాళ్ళు అడిగేవారు అనమాట, సార్ మనకి చిన్నపిల్లలు 9, 10 ఏళ్ల పిల్లలు, మనం నోట్ ముద్రణ వేసి ఎక్కువ ముద్రణ వేస్తే మనం కూడా గొప్ప దేశం అయిపోతాం, అమెరికాలో లాగా ఇంగ్లాండ్ లాగా అయిపోతామని. నోటు ముద్రణ వేస్తే గొప్ప దేశం అయిపోతే ప్రతి దేశం గొప్పదైపోయేది, వేరే దేశాలు ఉండేవే కాదు.
ఎస్.
సో నోటు ముద్రణ అన్నది ఒక కరెన్సీ, మనీ సప్లై అంటారు. మనీ సప్లై ఇంత ఉండాలి అని డిసైడ్ చేస్తుంది ఆర్బీఐ. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బట్టి మనీ సప్లై ఎక్కువైపోతే ఇన్ఫ్లేషన్ పెరిగిపోతుంది. ఇన్ఫ్లేషన్ పెరిగిపోతే ప్రజలు బాధపడతారు, ముఖ్యంగా బీద ప్రజలు బాధపడతారు. RBI main responsibility, primary responsibility inflation control చేయడం, ప్రైస్ స్టెబిలిటీ మెయింటైన్ చేయడం. దానికి ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఏమిటంటే రెండు, ఒకటేమో వడ్డీ రేట్ని పెంచడం తగ్గించడం, రెండోది మనీ సప్లై కంట్రోల్ చేయడం. సో ఆ మనీ సప్లై కంట్రోల్ చేయడంలో నోటు ముద్రను ఇంత చేయాలి, ఇంత ఎక్కువ చేయకూడదు. ఒకప్పుడు విత్డ్రా ముద్రణ చేయడమే కాదండి, విత్డ్రా చేసేస్తూ కూడా ఉంటారు. అది ఆర్బీఐ చేసే ఉద్యోగం అన్నమాట.
సో ఇంకా మీరు ఇంకేమన్నా మార్పులు తెద్దామని అనుకున్నారా సార్ మీ పీరియడ్లో 2013 వరకు మీరు వర్క్ చేసిన టైం?
అవునండి, మార్పులు చేసాం, కొన్ని మార్పులు జరిగాయండి. అంటే ఇప్పుడు కమ్యూనికేషన్ మీకు చెప్పాను, తర్వాత పాలసీ చేసినప్పుడు అది డిసెమినేషన్ ఎట్లా జరగాలి అన్నది, కొన్ని బ్యాంక్ రెగ్యులేషన్ మార్చడం, చాలా అంటే మనం కొన్ని పరిస్థితుల్ని బట్టి చేయవలసి వస్తుంది.
ఎస్, అప్పటికప్పుడు.
మనం ఏదో ఇవాళ కూర్చుని నేను పొద్దున్న లేచి ఇవాళ చేసేద్దామని కాదు, కొన్ని పరిస్థితుల్ని బట్టి మనకి చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మైక్రో ఫైనాన్స్ రెగ్యులేషన్ ఉంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోనే 2010లో అజిటేషన్ అయింది, మీకు గుర్తుందో లేదో.
ఎస్, అవును.
మైక్రో ఫైనాన్స్ అప్పులు తీసుకున్న వాళ్ళు కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. తర్వాత ఏమిటంటే ఒకప్పుడు ఒక పెద్ద కార్పొరేట్ సంస్థ, మైక్రో ఫైనాన్స్ బిజినెస్లో ఉన్న సంస్థ ఐపీఓకి వెళ్తే పెద్దగా ఐపీఓ చాలా విపరీతమైనగా రెస్పాన్స్ వచ్చింది. అంటే ప్రజలకి ఏమిటండి, వీళ్ళు 35% 40% అప్పుల మీద వడ్డీ మీద ఇస్తున్నారు, పేదవాళ్ళ దగ్గర ఇంత వడ్డీలు అప్పు ఇచ్చి, ఇంత పెద్ద వడ్డీలతో అప్పు ఇచ్చి వీళ్ళందరూ లాభాలు చేసుకుంటున్నారని ఇక్కడ ఒక ఉద్యమం మొదలైంది ఆంధ్రప్రదేశ్లో.
ఎస్, అవును.
దానికి అప్పుడు ఆర్బీఐ రెస్పాండ్ అవ్వాల్సి వచ్చింది. ఇదేదో మీరన్నారు ఇది పొద్దున్న లేచి నేను ఇవాళ ఏదో మైక్రో ఫైనాన్స్ని ఉద్ధరించే రిఫార్మ్ చేసేయాలని కాదు, ఈ ఉద్యమం వచ్చింది అప్పుడు సడన్గా మాకు ఎందుకు వచ్చింది, మనం ఏంటి నిద్రపోతున్నామా, మనం రెగ్యులేట్ చేయవలసింది ఎందుకు చూడలేదు, ఇది ఏదో మైక్రో ఫైనాన్స్ అయితే వేలాది వేల పేద ప్రజలు బీద కుటుంబాలు బాగుపడిపోతున్నాయని మనం రాసేసుకుంటున్నాం, స్పీచెస్లో చెప్పేసుకుంటున్నాం. కానీ ఆర్బీఐ వాళ్ళు ఎందుకు చూడలేకపోయారు ఈ గ్రాస్ రూట్స్లో ఈ ఉద్యమం వస్తోందని చెప్పేసి అని కొంచెం బాధ కలిగింది. అప్పుడు రెగ్యులేట్ చేసాము, ఏంటి ఎంత వడ్డీ ఎంత ఉండాలి, తర్వాత అప్పులు ఎంత ఇవ్వాలి, రికవరీ చేసినప్పుడు మాల్ ప్రాక్టీస్ అంటే బెదిరించడం, అట్లా ఇంటికి వెళ్ళి బెదిరించడం, పిల్లల ముందు బెదిరించడం, అలా జరిగితే తప్పు కదండి. అలాంటివన్నీ చేయకూడదని చెప్పి.
ఓకే, సో ఇలాంటివన్నీ మార్పులు తీసుకొచ్చారు. Thank you so much Subbarao గారు, చాలా విలువైన విషయాలు చెప్పారు.
Thank you,
అండ్ అలాగే మీ బాల్యం అక్కడి నుంచి కంప్లీట్ లైఫ్ అంతా ఇప్పటి వరకు షేర్ చేసుకున్నారు మాతో. Thank you so much అండి. It was very nice meeting you.
thank you, thank you very much.
నమస్కారం.
నమస్కారం.